Breaking news. ఈరోజు తెలంగాణలో శీతాకాల assembly సమావేశాలు రెండో రోజు జరిగింది. ముఖ్యంగా అసెంబ్లీలో మూసీ నది ప్రక్షాళన గురించి, మూసీ నది సుందరీకరణ గురించి ప్రధానంగా చర్చ జరిగింది. అయితే ఈ నేపథ్యంలో రైతుల సమస్యలను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారని, రైతుల గురించి అసెంబ్లీలో చర్చించే ప్రసక్తే లేదన్నట్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఇప్పుడు విమర్శకులు పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దానికి సంబంధించిన చర్చ కూడా పెట్టాలని స్పీకర్కి అయితే ఆ తీర్మానం ఇచ్చారు. అయినప్పటికీ స్పీకర్ ఆ తీర్మానాన్ని తిరస్కరించారు. కేవలం అసెంబ్లీలోనే కాదు, శాసన మండలిలో కూడా దీనిపైన యూరియా కొరతపైన చర్చ పెట్టాలని అక్కడ ఆ శాసన మండలి సభ్యులు కూడా తీర్మానాన్ని ఇస్తే అక్కడ సైతం శాసన మండలి చైర్మన్ దాన్ని తిరస్కరించడం పట్ల ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉన్నది. అంతేకాకుండా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ అసలు యూరియా కొరత లేదు రాష్ట్రంలో, అక్కడక్కడ కొన్ని షాపుల్లో ప్రజలు కనబడుతున్నారు, అది కావాలని చేస్తున్నది, అంటే బీఆర్ఎస్ పార్టీ కావాలని చేస్తుంది అన్నట్లు ఆయన అయితే సభా వేదికగా వ్యాఖ్యానించారు. అంటే రైతులకు యూరియా కొరత లేదా? నిజంగానే యూరియా కొరత ఉండి కూడా, అంటే యూరియా కొరత లేకపోయినా సరే రైతులు కావాలనే దుకాణాల దగ్గర లైన్లు కడుతున్నారా? ఎందుకు రైతుల వెనకాల బీఆర్ఎస్ పార్టీ లేదా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎవరైనా నడిపిస్తున్నారా అన్నదానిపైన ఇప్పుడు విస్తృతమైన చర్చ నడుస్తూ ఉన్నది. ముఖ్యంగా assembly వేదికగా ఖచ్చితంగా యూరియా కొరత పైన చర్చ జరపాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ శాసనసభలో assembly స్పీకర్కి అయితే తీర్మానాన్ని ఇచ్చారు. బీఆర్ఎస్ పార్టీ మొత్తం కలిపి ఆ తీర్మానాన్ని ఇచ్చింది. అయితే దానిపైన చర్చ జరిగితే ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క పనితీరును ఎండగడతారు అనే ఒక కారణంతో ఖచ్చితంగా అసెంబ్లీలో చర్చ జరపడానికి వీల్లేదు అనేది CM Revanth Reddy గారి ఆదేశాలు అన్నట్లుగా తెలుస్తా ఉన్నది. అందుకోసమే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఆ తీర్మానాన్ని తిరస్కరించారు. ఆ తర్వాత శాసన మండలి సమావేశాలు జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. శాసన మండలిని కూడా దీనిపైన ఏదైతే యూరియా కొరత పైన చర్చ జరపాలని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తీర్మానం అయితే చేసి పంపించారు. కానీ ఆ తీర్మానాన్ని కూడా శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ తిరస్కరిస్తూ అక్కడ ప్రకటన చేశారు. అంటే అసెంబ్లీలో కానీ అటు శాసన మండలిలో కానీ రైతుల సమస్యలపై చర్చించరా? అంటే రైతుల సమస్యలను చర్చిస్తే ప్రభుత్వం పనితీరు బట్టబయలైపోతుందని భయమా అని విమర్శకులు అయితే పెద్ద ఎత్తున ప్రశ్నిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇటు హరీష్ రావు సైతం దానిపైన మాట్లాడారు. రైతులకు ఇన్ని సమస్యలు ఉంటా ఉంటే ఎందుకు ప్రభుత్వం పట్టించుకోవడం లేదు? యూరియా ఇవ్వడానికి యాప్లు ఎందుకు? యూరియా దుకాణాల దగ్గర దొరుకుతాయి కదా, యూరియా ఇవ్వడానికి యాప్లు తీసుకొచ్చి రావడం వల్ల ఏంటి ప్రయోజనం అన్నట్లయితే వారు అడుగుతూ ఉన్నారు. ఇక సభలకు అటెండ్ అయ్యడానికి ముందు కూడా, అంటే అసెంబ్లీలో ఆవరణంలో కూడా యూరియా కావాలి అన్నట్లు ప్లకార్డులతో కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ అసెంబ్లీలోకి ఎంటర్ అయ్యారు. ఆ దుకాణంలో లేని యూరియా యాపుల్లో ఎలా ఇస్తారు, గణపతి బప్ప మోరియా కావాలయ్యా యూరియా అనే నినాదాలతోటి అసెంబ్లీ ఆవరణంలోనికి కూడా ఎంటర్ అయినట్టు తెలుస్తూ ఉన్నది. ఇక అదే ప్లకార్డులతో అదే నిరసనలతో అసెంబ్లీకి రాకుండా పోలీసులు అయితే అడ్డుకున్నట్లు కూడా తెలుస్తూ ఉన్నది. మొత్తం మీద అసెంబ్లీలో రైతు సమస్యలపై చర్చ జరుగుతుందని సర్వత్రా ఆసక్తిగా ఎదురుచూశారు. కానీ రెండవ రోజు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో రైతు సమస్యలపైన ఎక్కడ చర్చ జరపలేదు, రైతులకు అందించాల్సిన యూరియా గురించి ఎక్కడ చర్చ జరపలేదు. అయితే మొదటి రోజు సమావేశాల్లో భాగంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ యూరియా అనేది కేంద్ర ప్రభుత్వము అందించే ఒక వ్యవహారమని, కేంద్ర ప్రభుత్వమే సరఫరా చేస్తుంది, కేంద్ర ప్రభుత్వమే తయారు చేస్తుంది అని సాకుగా చెబుతూ తప్పించుకునే ప్రయత్నం చేశారు తప్ప రైతులకు నిజంగా యూరియా కొరతను తీర్చే మార్గాల వైపు కానీ ఎక్కడ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తున్న దాఖలాలు కూడా కనిపించట్లేదనేది విమర్శకుల నుంచి వస్తున్న ప్రధాన ఆరోపణ. ఏది ఏమైనప్పటికీ రైతులకు అసలు యూరియా కొరతే లేదు, అసలు రైతులకు యూరియా కొరత లేదు అని వీరు ఖచ్చితంగా చెబుతా ఉన్నారు అసెంబ్లీ వేదికగా. నిజంగా దీన్ని ఇక్కడ జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలను యావత్ రైతాంగం మొత్తం చూస్తూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దీనిపైన వారు చర్చించే అవకాశం ఉంటుంది, రేవంత్ సర్కార్ పైన తిరగబడే అవకాశం కూడా ఉంటుంది అని విమర్శకులు విశ్లేషకులు అయితే చెబుతా ఉన్నారు. అయితే రైతులకు నిజంగానే యూరియా కొరత ఉంటే అది సకాలంలో అందించలేకపోతే ఇది కేంద్ర ప్రభుత్వంతో మేము మాట్లాడి కొట్లాడి అవసరమైన యూరియాను, అవసరమైన మెట్రిక్ టన్నుల యూరియాను తీసుకొస్తాము, లేదంటే పలానా చోట ఉన్నది దానికి సంబంధించే అక్కడ వారి దగ్గర ఆధారాలు ఉంటే ఆధారు చూపించి రైతులు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు తప్ప ఇలా రాద్ధాంతం చేసి రోడ్ల మీద బటాయించి ఆ దుకాణాల ముందు లైన్లు కడితే మీ సమస్య తీరదు అని చెబితే పోయేది కదా. అలా చెప్పకుండా కేవలం రైతులకు యూరియా సమస్య ఉన్నది అనేది అది కేవలం బూటకం మాత్రమే, దాని వెనకాల బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, బీఆర్ఎస్ పార్టీ ఉండి నడిపిస్తుంది. కావాలనే కొంతమంది రైతులు దుకాణాలు తెరవక ముందే అక్కడికి వెళ్ళి కావాలని లైన్లో నిలబడి వీడియోల్లో ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారు అన్నట్లుగా ఈ మంత్రుల మాటలు వింటుంటే నిజంగా ఇది ఎలా చూడాలో అర్థం కాని పరిస్థితి అనేది ఇటు బీఆర్ఎస్ శ్రేణులు సైతం మాట్లాడుతూ ఉన్నారు. అయితే సభలో మూసి ప్రక్షాళన గురించి మాట్లాడుతూ CM Revanth Reddy గారు బీఆర్ఎస్ నాయకుల కడుపుల్లో విషం ఉందన్నట్లు మాట్లాడారు. ఆ తర్వాత రాద్ధాంతం జరిగింది. ఆ రాద్ధాంతం జరిగినప్పుడు ఇక సభల్లో వారికి తగిన గౌరవం దక్కడం లేదు, వారి హక్కులను కూడా పరిరక్షించడం లేదన్నట్లు బీఆర్ఎస్ ఎల్పీ అయితే శాసనసభల నుంచి వాకౌట్ చేసినట్టు తెలుస్తా ఉన్నది. వాకౌట్ కూడా చేశారు. ఏదేమైనప్పటికీ రైతుల సమస్య గురించి సభల్లో చర్చించకపోవడం అనేది అయితే ఇప్పుడు అందరినీ విస్తుగొలుపుతా ఉన్నది. ఇది ఒక విడ్డూరంగా చూస్తూ ఉన్నారు.
చూడాలి మరి రైతు సమస్యల గురించి అసెంబ్లీలో చర్చ ఉంటుందా లేదా, యూరియా కొరత గురించి కాంగ్రెస్ మంత్రులు ఏమంటున్నారో వోల్గా స్క్రీన్పై చూడొచ్చు.
పోతే రైతులు ఓపెన్ చేయకముందే తెల్లారుజామున వెళ్ళి నుంచున్నారు, క్యూలో ఉన్నారు అని అంటే 1-2 సెంటర్లో జరుగుతుంది. 12,000 సెంటర్లో డీలర్స్ దగ్గర కానీ ప్యాక్స్ దగ్గర కానీ రైతులు యూరియా కొనుగోలు వెసులుబాటు ఉంది. కలెక్టర్లు ఎంత అడిగితే అంత మార్కెట్ ద్వారా యూరియా ఈ రాష్ట్ర రైతాంగానికి సప్లై చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ రోజు కూడా ఇంకా 2 లక్షల టన్నులు బఫర్ స్టాకు ఈ రాష్ట్రంలో మార్కెట్ దగ్గర ఉంది అధ్యక్ష. కాబట్టి ఎక్కడో 15-20 వేల సెంటర్లలో 2-3 సెంటర్లలో రైతులు ఆదుర్దాపడో లేకపోతే కావాలనో షాప్ ఓపెన్ చేయకముందే వెళ్ళి క్యూలో నుంచుంటే దాన్ని రాజకీయం చేసి పబ్బం గడుపుకోవాలంటే అది సాధ్యం కాదు. ఈ దాళవకు సంబంధించి కూడా యూరియా కొరత లేదు. మనకు రావాల్సినటువంటి 5,60,000కి ఇప్పుడు 5,70,000 మెట్రిక్ టన్నులు రాష్ట్రంలో ఉంది. కాకపోతే రైతులు ఓపెన్ చేయకముందే తెల్లారుజామున వెళ్ళి నుంచున్నారు, క్యూలో ఉన్నారు అని అంటే 1-2 సెంటర్లో జరుగుతుంది. 12,000 సెంటర్లో డీలర్స్ దగ్గర కానీ ప్యాక్స్ దగ్గర కానీ రైతులు యూరియా కొనుగోలు వెసులుబాటు ఉంది. కలెక్టర్లు ఎంత అడిగితే అంత మార్కెట్ ద్వారా యూరియా ఈ రాష్ట్ర రైతాంగానికి సప్లై చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ రోజు కూడా ఇంకా 2 లక్షల టన్నులు బఫర్ స్టాకు ఈ రాష్ట్రంలో మార్కెట్ దగ్గర ఉంది అధ్యక్ష. కాబట్టి ఎక్కడో 15-20 వేల సెంటర్లలో 2-3 సెంటర్లలో రైతులు ఆదుర్దాపడో లేకపోతే కావాలనో షాప్ ఓపెన్ చేయకముందే వెళ్ళి క్యూలో నుంచుంటే దాన్ని రాజకీయం చేసి పబ్బం గడుపుకోవాలంటే అది సాధ్యం కాదు.
వాయిదా ప్రతిపాదన శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారు మరియు ఇతరులు. రాష్ట్రంలో యూరియా కొరత, రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల, ఎరువుల విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల వల్ల రైతులకు కలుగుతున్న నష్టాలపై సభలో వెంటనే చర్చ చేపట్టాలని కోరుతూ ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని తిరస్కరించడమైనది. వాయిదా ప్రతిపాదన శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారు మరియు ఇతరులు. రాష్ట్రంలో యూరియా కొరత, రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల, ఎరువుల విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల వల్ల రైతులకు కలుగుతున్న నష్టాలపై సభలో వెంటనే చర్చ చేపట్టాలని కోరుతూ ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని తిరస్కరించడమైనది.
రాష్ట్ర ప్రభుత్వాల విధానాలతో రైతుకు కలుగుతున్న నష్టాలపై వెంటనే సభలో చర్చ పెట్టాలని కోరుతూ ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని తిరస్కరించడం అనేది దానికి ఒక అడ్జర్న్మెంట్ మోషన్ వచ్చింది. శ్రీ మధుసూదనాచారి సిరికొండ గారు రాష్ట్రంలో యూరియా కొరతతో రైతులు పడుతున్న ఇబ్బందులు మరియు ఎరువుల విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలతో రైతుకు కలుగుతున్న నష్టాలపై వెంటనే సభలో చర్చ పెట్టాలని కోరుతూ ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని తిరస్కరించడం అనేది దానికి ఒక అడ్జర్న్మెంట్ మోషన్.